ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ఈ గ్రూప్లో ప్రార్థనలో మార్పు చేయమని అన్న చెప్తూ వస్తున్నాడు. అదే ప్రకారంగా చాలామంది సాక్ష్యాలు మేము ప్రార్థనలో మార్పు చేసినప్పుడు మాకు కలిగిన ఈ యొక్క అద్భుతాలు అనేసి రోజుకి రెండు మూడు సాక్ష్యాల కంటే ఎక్కువే ఉంటున్నాయి ఈ గ్రూప్లో చూస్తే. నిజమే కదా ప్రభువా, నేను నీ సాక్షిగా ఉండలేకపోతున్నాను, నాకు జరిగిన మేలులను ప్రభువా నేను నీ సన్నిధిలో వివరించలేకపోతున్నాను అని అనుకుంటూ వస్తున్నాను అనమాట. అయితే శనివారం రాత్రి నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం నుంచి విపరీతమైనటువంటి ఎడమకాలు మోకాలు నొప్పి అనమాట. ఎంత బాగా వచ్చిందంటే నడుస్తున్నా కూర్చుంటున్నా అంత విపరీతంగా నొప్పి వచ్చిందనమాట. దానికి ఆదివారం అంతా కూడా చర్చికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి ప్రతి పావు గంటకు ఒకసారి ఓలిని కానీ స్ప్రే ఉంటుంది కదా అది కానీ, లేకపోతే జండు బామ్ కానీ శాస్త్రి బామ్ కానీ ఏదో ఒకటి ఆ పెయిన్ రిలీఫ్ కోసం రాస్తూ ఉన్నా. ఇంకైతే అన్న చెప్పిన మాట గుర్తొచ్చిందనమాట. ఏదైనా కార్యం మనకి జరగలేదు అంటే అది యేసు నామంలో జరిగిందని నమ్మి మనం ప్రార్థన చేయాలని చెప్పేసి అని అన్న చెప్పారు కదా. ఆ రీతిగా నేను దేవా ఈ కాలు నొప్పి నువ్వు తీసేసావని చెప్పేసి అని నిన్ను ఆయన సన్నిధిలో నేను మొరపెట్టుకున్నాను అనమాట. నా హృదయంలో మొరపెట్టుకున్నప్పుడు సాయంత్రకాలం మందు కూడా ప్రార్థన ఆ కాలు నిమిత్తం ప్రార్థన చేసుకున్నాను, చేయించుకున్నాను. అయితే దాన్ని బట్టి దేవుడు ఆ యొక్క ప్రార్థన తర్వాత నాకు నిజంగా అసలు నేను అనుకున్నాను సండే అనమాట ఇరవై ఐదో తారీఖున. ఇంకా ఆ రోజు డాక్టర్స్ కొంత తక్కువ ఉంటారు కదా, ఇరవై ఆరో తారీఖున మాత్రం హాస్పిటల్కి వెళ్ళి ఆ మోకాలు నొప్పి డాక్టర్లు ఎక్కడైతే ఉంటారో అక్కడ వెళ్ళి చూపించుకుందాము, ఎన్ని డబ్బులు అయిపోతాయో. ఓపీలకే ఈ రోజుల్లో చూస్తే ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్స్ అట్లా ఉన్నాయి అనమాట. జనరల్ అయితే మామూలు తక్కువ తీసుకుంటారేమో, ఏదైనా స్పెషలైజేషన్ డాక్టర్స్ అయితే మాత్రం ఒక సెవెన్ హండ్రెడ్ అట్లా ఓపీకే అంత అవుతుంది మంత్ ఎండింగ్. మరి డబ్బులు కూడా మరి అన్నీ సమకూర్చుకోవాలి కదా, ఒక ఫైవ్ థౌజండ్ అన్నా ఉంటే ఆ ప్రాబ్లం ఏంటి అనేది మాత్రమే డాక్టర్లు చెప్పగలరు నాకు. కానీ ఆదివారం సాయంత్రం చేసుకున్నటువంటి ప్రార్థన ద్వారా దేవుడు నాకు ఆ నొప్పి ఈరోజు బుధవారం, ఆ ఆదివారం సాయంత్రం నుంచి ఆ ప్రార్థనలో మార్పు వల్ల కానీ, తర్వాత దైవ సేవకులతో కూడా ప్రార్థన చేయించుకున్నాను. ఆ ప్రార్థన బట్టి కానీ దేవుడు విశ్వాసంతో ప్రార్థన చేసుకున్నాడు అనమాట. దేవా ఈ యొక్క మోకాలు నొప్పి నాకు తీసివేసేవు, నాకు రాకుండా చేసేవు అని నేను ప్రార్థన చేసుకున్నాను. ఇంకా ఆదివారం సాయంత్రం నుంచి ఈరోజు వరకు కూడా అసలు నేను టెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇలా నడిస్తే నొప్పి వచ్చింది కదా, ఇలా కూర్చుంటే నొప్పి వచ్చింది కదా అని టెస్ట్ చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేయకముందు వచ్చిన నొప్పి విశ్వాసంతో ప్రార్థన చేసిన తర్వాత నాకు ఆ నొప్పి రాలేదండి. నిజంగా చెప్తున్నాను. అందరు చెప్తున్నారు కదా నేను చెప్పాలి ఏదో నామకార్థంగా అని మాత్రం నేను అనుకోవట్లేదు. ఇది మాత్రం నిజంగా విశ్వాసంతో ప్రార్థించినప్పుడు జరిగినటువంటి నా జీవితంలో అద్భుత కార్యం. అదేవిధంగా మా పెద్ద పాప, ఆ పాపకి చిన్నప్పటి నుంచి ఏంటంటే వామిటింగ్స్ వన్స్ స్టార్ట్ అయినాయి అంటే విపరీతంగా అవుతూనే ఉంటాయి అన్నమాట. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒక వామిటింగ్ అవుతూనే ఉంటుంది, విపరీతంగా అయిపోద్ది అనమాట. దేవా, ఈ పాప పక్షం కూడా నీ కార్యం జరిగించండి అని చెప్పేసి అని దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాను. మొరపెట్టుకున్నప్పుడు దేవుడు అద్భుతకరంగా మొదటి రోజు మాత్రమే ఒక పది వాంతులతో తగ్గిపోయింది. ఇంకా తర్వాత నుంచి బిడ్డ ఫుడ్ తీసుకోకపోయినా కూడా వామిటింగ్స్ అనేవి బిడ్డకు రాలేదు. అది కూడా దేవుని కృపే. లేకపోతే రెండు మూడు రోజుల వరకు కక్కుతూనే నీరసంగా అట్లా ఉండేదన్నమాట. ఎంతవరకు అంటే ఫైవ్ డేస్కి కోర్స్ ఇస్తారు కదా పిల్లలకి, ఆ ఫైవ్ డేస్ కోర్సు కూడా తగ్గక మేము నెక్స్ట్ ఫైవ్ డేస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంజెక్షన్స్ ఇచ్చేవాళ్ళు. ఇంజెక్షన్స్కి మాత్రమే కంట్రోల్ అయ్యే వామిటింగ్స్ ఆ బిడ్డ పక్షంగా దేవుడు కార్యం చేసి ఫస్ట్ డేకెల్లా కంట్రోల్ అయ్యేటట్టు దేవుడు చేశాడు. ఆ పాప కాస్త నీరసంగా ఉంది, ఆ నీరసం కూడా తగ్గాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. చిన్న పాపకు కూడా బాగా విపరీతమైన దగ్గు జలుబు, ఆ పాపకు కూడా దేవుడు వన్ డే వన్ డేకెల్లా క్లియర్ చేశాడు. అందును బట్టి కూడా దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా భర్తకి రక్షణ కావాలని కూడా మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో మార్పు చేసినందువలన నేను ఈ కార్యాలు చూడగలిగానండి నా జీవితంలో. నా భర్త కూడా రక్షణ వస్తుంది అని నేను నా ప్రార్థనలో కూడా నేను మార్పు నా భర్త విషయమై కూడా నేను ప్రార్థన చేస్తూ వచ్చాను. ఇదేంటిది, మొన్న ఒక వారంలో అన్న వాక్యం చెప్తూ వచ్చారనమాట. భర్తకి రక్షణ లేనప్పుడు అతన్ని ఇది చేయటం కాదు, అతని గురించి కూడా ప్రార్థన చేయాలని అన్న వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడారు అనమాట. అప్పటి నుంచి కూడా దేవా నా భర్త కూడా మా ప్రభు మారు మనసు రక్షణ దయచేయండి అని చెప్పేసి నేను ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు అసలుకి ఇదివరకు ఎప్పుడో ఒకసారి మాత్రమే, అది కూడా ఎవరైనా పిలిస్తేనో ఎప్పుడో వెళ్ళేవాళ్ళు అనమాట ప్రేయర్కి. ఇప్పుడు మాత్రం ఫిబ్రవరి నెల నుంచి చక్కగా కంటిన్యూగా ప్రేయర్కి వెళ్తున్నారు. అది కూడా దేవుడి కృపే. అందుని బట్టి అతను కూడా సంపూర్ణమైన రక్షణలోనికి రావాలని తన గురించి కూడా ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ వచ్చాడు అనమాట. రెండు వేల ఇరవై రెండు మేము గుంటూరు ట్రాన్స్ఫర్ అయినప్పుడు నేను ఎంతో బాధపడ్డా. విజయవాడలో ఉన్నప్పుడు బాగుండేది, అక్కడ అలవాటైన ప్లేస్, ఇక్కడ కొత్త ప్లేసు అని చెప్పేసి అని ఎంతో బాధపడ్డా. కానీ దేవుని చిత్త ప్రకారంగా ఇక్కడ వచ్చినప్పుడు గుంటూరులో జాబ్ చేయటం కాస్త పిల్లల్ని చూసుకోవడానికి కానీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక్కడ గుంటూరులో దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అనేకమైనటువంటి శ్రమల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి దేవుడు మమ్మల్ని ఎంతగానో మమ్మల్ని కాపాడి పోషిస్తూ సంరక్షిస్తూ వచ్చాడు. అందుని బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకా ఈ గ్రూప్లో అందరూ కూడా విశ్వాసంతో నమ్మండి. మనతో పాటు అనేక మందిని కూడా ఈ గ్రూప్లో జాయిన్ చేద్దాము. అందరికీ దేవుని కార్యాలు తెలియాలి, అందరూ కూడా రక్షణ పొందాలనే జాషువా అన్న ఈ యొక్క ప్రార్థన కానీ ఏవైనా సరే అంతేకాదు ఇంకా అదేవిధంగా అందరూ కూడా అద్భుత కార్యాలు చూడాలని మనం అందరం కూడా, మనం ఎవరూ చెప్పలేదు ఇట్లా ఫైనాన్షియల్గా అందరం ఫేస్ చేస్తున్నామని, కానీ ప్రతిరోజు కూడా మనం అందరం ఫైనాన్షియల్గా బాధపడుతున్నామని అన్న ప్రతిరోజు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాడు. ఇంత గొప్ప దైవజనుడిని మనం తెలుసుకొని కలిగి ఉండటం మనకి ఎంతో మేలు అనమాట. కాబట్టి అందరం కూడా ప్రార్థనలో ఇంకనూ ఎదుగుటకు ఆ దేవాది దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఈ యొక్క కొద్ది ప్రార్థన, ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. అదేవిధంగా అండి మా యొక్క చెల్లి ఒక నైన్ ఇయర్స్ నుంచి పిల్లలు లేరు. ఆ ప్రియాంక ఆ పిల్లని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆ పిల్లకి మా నాన్న కూడా మా దేవుడు ఎంతగానో హెల్త్ క్యూర్ అయ్యి వాళ్ళకి మంచిగా సహాయం చేశాడనమాట. మా డాడీ తొంటి నొప్పితోనూ పేగు పోతతో విపరీతంగా బాధపడ్డారు. అప్పుడు కూడా నేను మన గ్రూప్లో మెసేజ్ పెట్టాను, ఎట్లాగన్నా ప్రార్థన చేయండి అని చెప్పేసి మా నాన్న గురించి కూడా పెట్టాను. అప్పుడు ప్రార్థన చేశారు, మా నాన్న కూడా తగ్గిపోయింది. మా చెల్లికి కూడా కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చి బ్లడ్ ఎట్లా మారిపోయిందనమాట. ఆ పిల్ల గురించి కూడా ప్రార్థనలో కామెంట్ రూపంలో పెట్టినప్పుడు అందరూ ప్రార్థన చేశారు. ఆ పాపకు కూడా తగ్గిపోయింది, వాళ్ళ ఆయనకు కూడా కొంచెం తగ్గింది. ఇంకా సంపూర్ణ స్వస్థత కావాలని ప్రార్థన చేయండి. దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక. మా కుటుంబంలో కార్యాలు చేసిన దేవుడు మా చెల్లికి పిల్లలు లేరండి. మా చెల్లిని జ్ఞాపకం చేసుకోనండి, ప్రియాంక తన పేరు. తనకు కూడా పిల్లలు కలిగి ఈ యొక్క గ్రూప్లో సాక్ష్యం చెప్పాలని అనేక మందికి తను కూడా ఆదర్శంగా ఉండాలని నేను అనుకుంటున్నానండి. దేవుడు ఆ కార్యం కూడా మా చెల్లి పట్ల చేసేసాడు అని నేను నమ్ముతున్నాను. ఆ సాక్ష్యం కూడా నేను త్వరలో పోస్ట్ చేస్తానండి, వాళ్ళకి పిల్లలు పుట్టారని. ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.